లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు, శుభములు. ఈ వారం వారం దేవుని యొక్క వాక్యము ఎన్నో విధాలుగా మనం వింటున్నా ఎప్పుడు వినని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఒక అద్భుతమైన సంగతిని మనం ఆలోచన చేస్తే, ఐహిక విచారములు అంటే ఈ లోక సంబంధమైన విషయంలో మనిషి మదనపడుతున్నాడు కాబట్టి ఒక అద్భుతమైన సంగతిని ఈరోజు మనం పరిశీలన చేద్దాం. ఐహిక విచారములు. ఐహిక విచారములు అంటే ఈ లోక సంబంధమైన విషయంలో విచారణ. కొత్తగా అనిపించే మాట కానీ bible ఉన్న పదమే. యేసుక్రీస్తు శరీరధారి ఉన్న దినాల్లో ఉపమాన రీతిగానే మాట్లాడాడు. దానికన్నా ముందుగా ఈ వాక్యానికి వెళ్ళక ముందుగా bible లో రాయబడిన ఒక అద్భుతమైన సంగతిని మనం ఆలోచన చేద్దాం. అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం మనం పరిశీలన చేస్తే, నేను చెప్పు మాటలు ఆలోచించుకునుము, అన్ని విషయములందు ప్రభువు నీకు వివేకం అనుగ్రహించాడు. అంటే దేవుడి మాటలు ఆలోచన చేస్తే తప్ప అర్థం కాదండి. లోక విషయంలో ఆలోచన చేస్తున్నాము, అన్ని విషయంలో మనిషి ఆలోచన చేస్తున్నాడు, సంపాదన విషయంలో ఆలోచన చేస్తున్నాడు, మాట్లాడే విషయంలో ఆలోచన చేస్తున్నాడు, ప్రతి మాట తూసి తూసి మాట్లాడుతున్నాం. దేవుని విషయాలు కూడా మనిషి ఆలోచించకపోతే అర్థం కాదు. కాబట్టి ఇక్కడ పౌలు తిమోతికి రాస్తూ, తిమోతి నేను చెప్పు మాటలు ఆలోచించుకోను, అన్ని విషయంలో దేవుని విషయాలు మనం ఆలోచిస్తే అద్భుతం, దేవుడి జ్ఞానాన్ని వివేకమిస్తాను. అయితే ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సంగతి, యేసుక్రీస్తు శరీరధారి అనే దినాల్లో 33 సంవత్సరాలు ఉన్నాడు. ఆయన ఎక్కువగా ఉపమాన రీతిగానే ఆయన బోధ చేశాడు. ఆ ఉపమానంలో విత్తువాను ఉపమానం అని ఒకటి ఉందండి. ఇది అనేక మంది క్రైస్తవులు తెలుసు. కానీ ఈరోజు మనకి ఈ సబ్జెక్టుకి లేదా ఈ అంశానికి మూలమైనది ఇదే. మత్తయి సువార్త 13వ అధ్యాయము మొదటి 3 వచనాలు, 6 వచనాలు, 7 వచనాలు ఉన్నాయి ఇక్కడ. తర్వాత భావం గురించి మనం ఆలోచిస్తే, యేసుక్రీస్తు శరీరధారి అనే దినాల్లో చెప్పిన ఒక ఉపమానంలోకెల్లా, అద్భుతమైన ఉపమానంలోకెల్లా విత్తువాని ఉపమానం గురించి మనం ఆలోచిస్తే, ఆ దినమందు మత్తయి సువార్త 13వ అధ్యాయం మొదటి నుంచి చూస్తే, ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుని ఉండెను. బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినప్పుడు ఆయన దోణి ఎక్కి కూర్చుండి ఆ జనులందరితో దరినే నిలిచుండగా ఆయన వారిని చూసి ఇలాగూ సంగతులు ఉపమాన రీతిగా చెప్పెను అన్నాడు. ఇట్లుండగా ఇదిగో విత్తువానిని విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కను పడెను, పక్షులు వాటిని వెత్తుకుని మింగివేశాను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేల పడెను. అక్కడ మన్ను లేని లోతుగా ఉన్నందున అవి వెంటనే మొలిచాను. కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరులేనందు ఎండిపోయాను. కొన్ని ముండ్ల పొదలో పడెను, అవి ముండ్లు పొదలు ఎదిగి వాటిని అణిచివేయను. కొన్ని మంచి నేల పడెను, అవి ఒకటి 100 అంతలుగా, 60 అంతలుగా, 30 అంతలుగా ఫలించెను. చెవిగలవాడు ఈ మాట వినుగాక అన్నాడు.
ఇది అందరికీ తెలిసింది. కానీ ఇందులో ఒక అద్భుతమైన విషయం, ఈరోజు సమాజం ఎలా ఉందో యేసుక్రీస్తు ఉపమాన భావంలో ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ఇక్కడ చెప్తూ 13వ అధ్యాయం 9వ వచనంలో చెవులు గలవాడు వినుగాక అంటే, ఇప్పుడు చెవులు ఉన్నాయి లేవనా అంటే చెవులు ఉన్నాయి అంటే వినడం అన్నాడంటే దీన్ని ఒకసారి ఆలోచిస్తే ఆ వింటే అందులో భావం మనకు అర్థమవుతుందని యేసుక్రీస్తు ఆ జనసమూహంతో మాట్లాడుతున్నాడు. ఈ సంగతి యేసుక్రీస్తు శిష్యులు యేసుక్రీస్తుని అడుగుతున్నప్పుడు ఇదే అధ్యాయంలో ఆ భావం గురించి మాట్లాడుతున్నప్పుడు ఇదే మత్తయి సువార్త 13వ అధ్యాయంలో 18వ వచనాన్ని మనం ఆలోచిస్తే విత్తువాను గూర్చిన ఉపమాన భావము వినుడి అన్నాడు. ఇక జాగ్రత్తగా మన bible ఆలోచిస్తే యేసుక్రీస్తు సూచనప్రాయంగా చెప్పాడు. ఆ తర్వాత శిష్యులు అడుగుతున్నాడు, విత్తువాని ఉపమానం చెప్పావు కదా అని చెప్తే ఇక్కడ చెప్తూ 18వ వచనంలో 13వ అధ్యాయం మత్తయి సువార్త 13వ అధ్యాయం 18వ వచనంలో విత్తువాను గూర్చిన ఉపమాన భావం వినుడి, ఎవడైనాను రాజ్యమును గూర్చి వాక్య వినియు గ్రహింపకయు ఉండగా అన్నాడు. రాజ్యం అంటే ఇక్కడ సంఘానికి ముందుగానే చెప్పుకొస్తున్నాడు. రాజ్యమును గూర్చిన వాక్యం వినియు గ్రహింకై ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తదానిని ఎత్తుకుని పోను, త్రోవ పక్క విత్తబడిన వాడు వీడే అన్నాడు. 2, రాతి నేల విత్తబడిన వాడు వాక్యం విని వెంటనే సంతోషించి దాన్ని అంగీకరించేవాడు. అయితే అతనిలో వేరు లేనందున అతను కొంతకాలము నిలిచుండెను కానీ వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైన కలగగానే అభ్యంతరపడెను. 3:23 2వ వచనంలో ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యం వినువాడే కానీ ఐహిక విచారములు ధనమోహములు ఆ వాక్యమును అణచివేయును గనుక వాడు నిష్ఫలుడు. 23వ వచనంలో మంచి నేల విత్తబడిన వాడు వాక్యం విని గ్రహించేవాడు అట్టువాడే సఫలుడును నూరంతలును అరవదంతలును ముప్పదంతలు ఫలించును. ఇందులో ముండ్ల పొదల్లో విత్తబడిన వాడే ఈరోజు మన వాక్యం. కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే లోక విషయంలో ఎంతో ఆలోచిస్తున్నాము. చెవిని ఎక్కబట్టుకొచ్చి ఎలాగైతే దేవుడు మాటలు లోక సంబంధం మాటలు వింటున్నాము, లోక విషయాలన్నీ ఎలాగైతే గోపు దగ్గర పెట్టుకుని వింటాడో దేవుని వాక్యం కూడా చెవి గలవాడు వినుగా కన్నాడు చెవులు పెట్టాలా? లోక విషయంలో చెవులు పెడుతున్నాడు, లోక విషయంలో అన్ని నేర్చుకుంటున్నాడు, అన్ని విషయాలు అప్డేట్ అయ్యాడు. ఇక్కడ దేవుడు యేసుకి స్వయంగా చెప్తున్న మాటలు మత్తయి సువార్తలో అక్కడ 13వ అధ్యాయం 22వ వచనంలో ముండ్ల పొదల్లో విత్తబడిన వాడు అని ముండ్ల పొదల్లో విత్తబడిన వాడు విత్తనం గురించి చెప్తూ వాక్యం వినువాడే అంటే వాడు క్రైస్తవుడే, సంఘానికి వెళ్తున్నాడే, ప్రతి వారం బల్ల తీసుకున్నవాడే, ప్రతి వారం మళ్ళీ ఆరాధన చేసేవాడే, చెప్తూ వాక్యం వినేవాడే. కానీ రెండు పదాలు ఉపయోగించాడు అక్కడ, ఐహిక విచారము, రెండు ధనమోహమును. ఆ వాక్యం అతను ఏం చేస్తానంటే ఈ రెండు క్యారెక్టర్లు, ఈ రెండు పదాలు అణిసి వేస్తున్నాయి. ముళ్ళ పొదలు అయితే మొక్క ఎదక్కోవడానికి అణిచేస్తున్నాయో మనిషి అంటే వాక్యం వినేవాడే, సంఘానికి వెళ్ళేవాడే, సంఘంలో పెద్ద కావచ్చు, లేదా సంఘంలో విశ్వాసే కావచ్చు, ఐహిక విచారాలు అన్నాడు.
వండర్ bible. వేల ప్రసంగాలు వింటున్నాం ఈరోజు యూట్యూబ్లో, ఫేస్బుక్లో, లైవ్లో, టెక్నికల్గా, లాజికల్గా, కథలుగా కథలుగా లాజికల్గా కలిపి చెప్తున్న వాక్యాలు ఎన్నో వింటున్నాం. ఆలోచిస్తేనే అర్థమవుతుంది వండర్ ఇది. అందుకే ప్రారంభంలో చెప్పాం, దేవుని మాటలు ఆలోచిస్తే తప్ప అర్థం కాదు. పనికి మన చెత్త అంతా ఆలోచన చేస్తున్నాం. లేచని ఈరోజు ప్రతి మనిషి ప్రతిరోజు ఆలోచన చేస్తూ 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 ఒక మాట పలికి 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 తర్జాపు చేసుకుని నిర్ణయాలు తీసుకుంటున్నాం. మరి పరలోకం తీసుకెళ్ళిపో వాక్యం విషయంలో ఆలోచన ఏది? పరలోకం తీసుకెళ్ళిపో సంఘానికి వెళ్తారు వాక్యం ఏమి చెప్పడే? వాక్య భావం మనకి ఏది? వాక్యంతో పని లేదంటాడు ఆయన. ఇక్కడ చెప్పుకొస్తూ 22వ వచనంలో మత్తయి సువార్త మరొకసారి లైవ్లో ఉన్న వాళ్ళందరూ మీరు చూస్తే మత్తయి సువార్త 18 అధ్యాయం 22వ వచనంలో, ముండ్ల పొదల్లో విత్తబడిన వాడు వాక్యం వినువాడే కానీ, అదే ఈరోజు మన అంశం, అదే ఐక్య విచారణ అన్న పదము ఇక్కడే ఉంది. చూడండి ఒకసారి మాట ఆలోచిస్తే, ముండ్ల పొదల్లో విత్తబడిన వాడు వినువాడే కానీ ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యము అణిచివేను గనక వాడు నిష్ఫలుడైపోయాడు. ఈరోజు క్రైస్తవ సమాజాన్ని మనం ఆలోచిస్తే కుక్క సంపని విస్తరలాగా ఇది మా సంఘమే గొప్పదండి, మా సంఘం గొప్పదండి, మా సంఘం గొప్పదండి అని ఒకడికొకడు మాట్లాడుతున్నాడు తప్ప, అయ్యా మా సంఘంలో సభ్యులు మనం వాక్యానుసారంగా జీవించాలి, వాక్యం మనం తెలియాలా, వాక్యం వింటున్నాం కానీ వాక్య ప్రకారం జీవించలేకపోతున్నాం, సంఘానికి వెళ్తున్నాం కానీ ఓ ప్రార్థన చేయలేకపోతున్నాడు, bible చదవలేకపోతున్నాం, పాటలు పాడలేకపోతున్నాం, దేవుళ్ళు ఎదగలేకపోతున్నాం, లోక విషయంలో నేనయ్యా ఎంత ఇంకా రేంజ్కి వెళ్ళాలయ్యా, ఇంకా రేంజ్కి వెళ్ళాలి అంటాడు. ఐక్య విచారణ అంటే లోక సంబంధమైన విషయంలో ఆలోచన పెడుతున్నాడు మనిషి. అయ్యా అందరూ ఎలా ఉన్నాడు నేను కూడా అలాగ లేకపోతున్నాడు, పక్కోడు ఎలా ఉండిపోడు నేను అలాగ ఉండలేకపోతున్నాడు అని నేను కూడా రేంజ్కి వెళ్ళాలి కదా, ఇలాగ ఉండిపోతే ఎలాగా అని మనిషి ఐహిక విచారాలు తెచ్చుకుని టెన్షన్ తెచ్చుకుని రోగమయం అయిపోతున్నాడు. ఇది ఆలోచిస్తే అర్థమవుతుంది. ఎందుకంటే అంటున్నాడు ఇక్కడ ఉపమాన రీతిలో యేసు చెప్తున్న మాటలు, ముండ్ల పొదలో విత్తబడిన వాడు వాక్యం వినువాడే కానీ ఐహిక విచారం ధన మోహమును వాడిని అణిసివేస్తానంటాడు వాక్యాన్ని ఎదక్కోండగా. ఈరోజు 90% క్రైస్తవ్యం ఈ యొక్క ఐహిక విచారాలు కొట్టుమిట్లాడుతూ వాక్యులు అణచివేయబడుతున్నాడు. ముండ్ల పొదలు ఎలాగైతే మొక్కను ఎదుర్కొనగా అణిచేస్తున్నాయో ఉపమానంగా చెప్పాడు కాబట్టి, ఉపమానాన్ని ఒక మొక్కతో పోల్చాడు, ఒక విత్తనంతో పోల్చాడు కాబట్టి, ముండ్ల పొదల్లో విత్తబడ్డ విత్తనము అవి ఎలాగైతే ముండ్లు ఆ ముండ్ల పొదలు అణిచివేస్తున్నాయో, క్రైస్తవుడిగా వాక్యం వినేవాడి గురించే మాట్లాడుతాడు కాబట్టి, ఆ వాక్యం వింటున్నామని చెప్పుకుంటున్నాం మనకే చెప్తున్నాడు కాబట్టి, మన ఐహిక విచారాలు ధర్మోహములు మనల్ని ఏం చేస్తున్నారంటే ఇవి ఈ యొక్క స్వభావం ఏం చేస్తున్నారు మనల్ని అణిచేస్తున్నాయి. ఇక్కడే కొట్టుమిట్లాడుతుంది ట్రాఫిక్ జామ్ అయినట్టుగా మన భక్తి జీవితంలో ఇక్కడ స్ట్రక్ అయిపోయింది. సంఘం ఆదివారం ఉన్న భక్తి సోమవారం కనపడతలే. ఆదివారం వెళ్ళి ఆ 2 గంటలు ఉన్న సేపు ఆ భక్తి జీవితం కనబడ రోజు కనబడ టైంలో కనిపించట్లే, లోకానికి వెళ్ళిపోతున్నాడు మనిషి. కారణం ఏంటి అంటే మనం ఎలా బేరీ చేసుకున్నాం, లోకాన్ని చూసి మురిసిపోతున్నాం. అయ్యా దేవుడా అందరూ ఎలా ఉన్నారో, ఆ నలుగురు ఎలా ఉన్నారో మాకు కూడా ఆ స్థితి దయచేయనైనా. అయ్యా మా కుటుంబం లేదా మేము లేదా మాము స్థాయికి రావాలి నాయనా.
లోక సంబంధం విషయంలో మదన పడుతున్నాం మనం. bible చెప్తుంది, లోకము ధనాశ గతించిన కానీ నా మాటలు గతించు. లోకం గతించిపోయేదే. ఆ గతించిపోయే లోకం చూసి మురిచిపోయి ఆయన గురించే టెన్షన్ పెట్టుకుని, సకల టెన్షన్ పెట్టుకుని అన్ని రోగాలు తెచ్చుకుని మయమైపోతున్నాము తప్ప, లేక ఎందుకు అంటే ఈ శరీర విషయం గురించే మనం ఆలోచన చేస్తున్నాం. చింతయ్యా ఐహిక విచారాలంటే లోక సంబంధమైన చింత. అందరిలా నేను ఉండలేకపోతున్నాం అయ్యా, ఎంతకాలం ఉన్నా ఎద్దింట్లో ఉంటున్నాం, ఎంతకాలం ఉన్నా ఎలా ఉండిపోయిన పరిస్థితి, ఎక్కడేసినా అలా ఉన్నా మేము పరిస్థితి, నైనా మా జీవితంలో ఎదుగులేదు, నైనా బతుకులేదు అంటే లోకాన్ని చూసి మనము చింతపడుతున్నాం. మనిషి దీన్ని ఏమన్నాడంటే ఐహిక విచారం. ఇదే మాటలు, ఇదే ఉపమాన భావాన్ని మళ్ళీ సువార్తలోనే లూకా సువార్త 21వ అధ్యాయంలో, లూకా సువార్త 21వ అధ్యాయంలో రెండు చోట్ల రాయబడింది అంటే మనం ఆలోచించవలసిన విషయం. లూకా సువార్త 21వ అధ్యాయము 34వ వచనంలో, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారము వలనను అన్నాడు. ఇక్కడ ఈ పదం మన ఇక్కడ కనపడుతుంది. మా లూకా సువార్త 21వ అధ్యాయము 34వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారం వలనను మందంగా ఉన్నందున. ఐహిక విచారాలంటే ఈ లోక సంబంధమైన విషయం, చింత, ఆలోచన, మదన పడడం. మనిషి లోకం చూసి మురిసిపోతున్నాం మనం. అందరికీ ఆ స్థితి ఉంది నాయన, అందరూ ఒక డెవలప్మెంట్ అయ్యాడు, మేము ఎంతకాలం భక్తి చేస్తున్నా మేము ఎలాగే ఉండిపోయాము అయ్యా, అందరూ అన్నీ సంపాదించుకుంటున్నాను నైనా, మా భక్తి జీవితం ఎన్ని సంవత్సరాలు మన సంఘానికి వెళ్ళినా, ఎంతకాలం బాప్తీసం తీసుకుని మన సంఘానికి వెళ్ళి బల్ల తీసుకుంటున్నా, మేము ఎంతకాలం భక్తి చేస్తున్నా అందరిలా మేము ఎదగలేకపోతున్నాం అంటున్నాడు. లోకం చూస్తున్నాడు. ఒకవేళ అలా చింతపడితే, ఒకవేళ ఐహిక చింత కనుక మనకు ఉంటే అలాంటి వాడి పరిస్థితి ఏంటో bible చెప్పింది. ఆ bible జిప్పు ఓపెన్ చేయండి. ఒకవేళ చేసినా ఆ రెఫరెన్స్ మనకు మైండ్ పెడతారు. పనికి మన చెత్త అంతా మైండ్లో పెట్టుకుంటున్నాం. రెఫరెన్స్ అంటే మనం అంటాడు, నాకు జ్ఞాపకం ఉండలేదు ఉండే అన్నాడు. యేసుక్రీస్తు చెప్తున్నాడు ఉపమాన రీతిగా అంటే మనకి భవిష్యత్ ఉపమాన రీతిగా చెప్పాడు. ఇది 100% ఈరోజు నెరవేరుతుందన్నమాట. ముండ్ల పొదల్లో విత్తబడిన వాడు వీడే, వాక్యం వినువాడే. కానీ ఆయన ఏం చేస్తాడంటే ఐహిక విచారములు, ధనమోహములు అతని వాక్యాన్ని ఏం చేస్తాడంటే ఎదగనీయకుండా అణిసివేస్తున్నాయి. ఈరోజు ఐహిక విచారాల వల్ల, ఆ ధనవ్యామోహం వల్ల మన భక్తి జీవితం ఎలా అయిపోయిందంటే మరగుజ్జుల్లా మారిపోయింది. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ మాటలు ఆలోచించాలి. ఏదో చెప్పేసి కదా, విన్నాము కదా, సరిపోవడం. బైబిల్లో ఉంది మనకి, bible ప్రామాణిక గ్రంథం. ఈరోజు ఎంత ఇంటర్నేషనల్ స్పీకర్ వాక్యం చెప్తున్నా, ఎలాంటి ఎంతో దైవజనుడు వాక్యం చెప్తున్నా, మన ప్రూఫ్ ఏంటి అంటే ఇది మన చేతులు ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథం 66 పుస్తకాలే. ఈరోజు ఈ బైబిల్లో రాయబడ్డ విషయాలు పక్కన పెట్టి లోక విషయంలో మనకి కూరగాయలు ఎలాగైతే మసాలా అంటున్నామో, టేస్ట్ మసాలా వేస్తున్నామో, ఈరోజు వాక్యంలో అవి మసాలా వేస్తే కానీ జనాలకి ఇంట్రెస్ట్ రావట్లేదు.
లాజికల్గా అలవాటు పడిపోయాడు. అని చెప్తున్న వాక్యం, మనం వింటున్న వాక్యం, మనం వెళ్తున్న సంఘం విషయంలో కానీ, మనం చేస్తున్న భక్తి విషయంలో కానీ, నేను ఎంతవరకు ఎదుగుతున్నాను, నా భక్తి జీవితం ఎలాగుంది అని ఎప్పటికి వాడంటే పరీక్షించుకుంటే మన యొక్క భక్తి జీవితం మన కళ్ళ ముందు కనబడుతుంది. అయ్యా మనం మాట్లాడే మాటలు, చేసే పనులు, విషయాలు, ఐహిక విచారాల్లో ఒకసారి పరిశీలన చేస్తే, అయ్యా నేను దేవుళ్ళు ఉన్నామంటారా, లోక సంబంధ విషయాలు ఆలోచన చేస్తున్నామా, మనం ఏమి తిందమో ఏమి తాగుదమో మనం జరిగి అనుకుని మీరు చింతపడకూడని యేసుక్రీస్తు చెప్తున్నా ఈ విషయాలు ఆలోచన చేస్తున్నాం. అలాంటి వాడి గురించి బైబిల్లో అపోస్తుడైన పౌలు చెప్తూ ఒక అద్భుతమైన మాట యేసుక్రీస్తు ఉపమాన రీతిగా చెప్పడము కానీ ఐహిక విచారాల గురించి చెప్తూ ఒకసారి రెండవ కొరింథీ పత్రికలో అపోస్తుడైన పౌలు రాసిన పత్రికల్లో రెండవ కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 7వ అధ్యాయం 10వ వచనంలో అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 7వ అధ్యాయము 10వ వచనంలో దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలగజేయును. ఈ మారు మనసు జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే రెండవ కొరింథీ పత్రిక bible ఉంటే చూడాలి, మనం చూస్తే సరిపోతుంది. రెండవ కొరింథీ పత్రిక 7వ అధ్యాయము, రెండవ కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 10వ వచనంలో దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగజేయను. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును అన్నాడు. ఇక్కడ రెండు రకాలు మనం చెప్పుకొస్తున్నాడు. దైవ చిత్తానుసారం దేవుడి విషయంలో మదనపడి ఎదగలేకపోతున్నానే, దేవుళ్ళు ఎదగలేకపోతున్నాను, దేవుళ్ళు నేను సంపూర్ణంగా ఎదగలేకపోతున్నాను, వాక్యం మనం చదవలేకపోతున్నాను, వాక్యానుసారంగా జీవించలేకపోతున్నాను అని మనకు దుఃఖపడితే ఆ దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేస్తుంది. The wonder Bible. తర్వాత ఏమన్నాడు? ఈ లోక సంబంధమైన దుఃఖం, అయ్యో లోకం అందరూ ఎలా ఉన్నారు, నేను కూడా అలా ఉండాలి, నేను ఎలా ఉండిపోయాను, దేవుడా మాకు అది కావాలి నాయనా, ఇది కావాలి. మనం దేవుడు ఎంతసేపు లోక సంబంధం కనుక దుఃఖపడితే, ఐహిక విచారాలు అంటే దుఃఖపడితే అది ఎక్కడ తీసుకెళ్తుందంటే మరణాన్ని తీసుకెళ్ళిపోతుంది. భక్తి జీవితం అంతా ఎక్కడే ఆధారపడిపోయిందండి. ఈ ఐహిక విచారాల్లోనే మనం జమ అయిపోయాం. ఉండడానికి సింపుల్గా కనపడుతుంది ఆ పదం. మన భక్తి జీవితం అంతా అక్కడే ఉంది. ఎక్కడ వేసిన కొంపలు ఎలా ఉంటే ఐహిక విచారాల్లోనే కొట్టుమిట్లాడుతున్నాడు. ఇక్కడ అందుకు చెప్తున్నాడు పౌలు గారు 2 కొరింథీ 7వ అధ్యాయం 10వ వచనంలో దైవ చిత్తానుసారమైన దుఃఖము అంటే దేవుని వాక్కులు, అయ్యా నేను ఎదగలేకపోతున్నాం, బైబిల్లో 66 పుస్తకాలు నేను పఠనం చేయలేకపోతున్నాం, 60 పుస్తకాలు చదవలేకపోతున్నాం, కొందరినైనా రక్షణ నడిపించలేకపోతున్నాం, నేను సంఘానికి వెళ్తున్నాను కానీ ప్రార్థన చేయలేకపోతున్నాను అని ఎవడైతే బదలపడుతున్నాడో అది రక్షణార్థమైన మారు మనసు కాదు, అది దుఃఖాన్ని పుట్టించదు. మరేమంటే తర్వాత అయితే లోక సంబంధమైన దుఃఖము అన్నాడు. దానికి పేరు పెట్టాడు. ఐహిక విచారాలు ఏంటంటే లోక సంబంధమైన దుఃఖము, లోక విషయంలో అని గురించి ఆలోచిస్తే దానికి పేరు పెట్టాడు ఐహిక విచారములు.
ఈరోజు క్రైస్తవులుగా క్రీస్తు రక్తంలో కడగబడ్డ సంఘంలోని సభ్యుణ్ణి, అయ్యా నేను సంఘానికి వెళ్తున్నా, నేను ఎటువంటి తప్పు చేయటం లేదు, నేను పర్ఫెక్ట్గా ఉన్నానని చెప్పుకుంటున్న మనకే ఈ వార్నింగ్స్. అన్నడు వదిలేసేయండి. దేవుణ్ణి ఎదిగామని చెప్పుకుంటూ, దేవుని వాక్యంలో ఉన్నామని చెప్పుకుంటూ, నేను విగ్రహం చేయలేదు, దేవుణ్ణి నమ్మానయ్యా, నేను జీవంగా దేవునమని చెప్పుకుంటున్నా మనకే చెప్పుకొస్తున్నాను. లోక సంబంధమైన దుఃఖము అక్కడ ఏం చేస్తుందంటే మరణాన్ని తీసుకెళ్ళిపోతుంది. ఐహిక విచారం. ఒకసారి బాప్తిసం తీసుకుని సంఘానికి వెళ్ళి సభ్యులై ప్రతి ఆదివారం మన మళ్ళా చేసి సోమవారం నుంచి మన లోక విషయాలు ఆలోచిస్తే మనకన్నా అన్నిటి బెటర్ కదండి. ఆలోచిస్తే అర్థమవుతుంది పరిస్థితి. ఈరోజు మన దేవుడి మాటలు ఆలోచించగా పెడచెవిన పెట్టి అయ్యా నాలుగు గోడల మధ్య భక్తి చేసుకుంటూ వెళ్ళిపోతూ అయ్యా bible ఎవడన్నా మనం ప్రశ్న వేస్తే మా అయ్యగారిని అడిగి చెప్తారనే పరిస్థితి దిగజారిపోయిన పరిస్థితి. కారణం ఏంటంటే ఇక్కడ చెప్పుకొస్తున్నాడు 2 కొరింథీ 7వ అధ్యాయం 10వ వచనంలో, ఈ అయితే లోక సంబంధమైన దుఃఖము అంటే లోక సంబంధమైన దుఃఖం ఏంటంటే లోకంలో ఉన్న వాటి గురించి, లేదా అది సంపద కావచ్చు, ధనం కావచ్చు, బంగారం కావచ్చు, లేదా ఏదైనా కావచ్చు, ఆస్తి కావచ్చు, వాటి విషయాలు దుఃఖపడితే మరణం డిక్లేర్ చేస్తున్నాడు పౌలు. అక్కడ నిష్ఫలుడు అన్నాడు, ఇది ఉపమాన రీతిలో ఐక్య విచారంలో నిష్ఫలుడే అన్నాడు. ఇక్కడ నిష్ఫలుడు అంటలే, మరణము అన్నాడు. ఎంతమంది లైవ్ చూస్తున్న అందరికి ఒక్కటే విజ్ఞాపన అండి. వేల ప్రసంగాలు మనం వింటున్నాం. ఈరోజు బర్త్డేలు కానీ డెత్ డేలు కానీ జీవితంలో మనం సంవత్సరం పొడికి సంఘంలో ప్రతిదీ మీటింగ్లే ఉన్నాయి. కానీ అందులో ఏ వాక్యం మనకు గోడకు బంతేస్తే తిరిగి వచ్చినట్టుగా మనకు వాక్యం ఎక్కట్లే. నిజంగా ఈరోజు సంఘానికి వెళ్లిన ప్రతి క్రైస్తవుడు 66 పుస్తకాలు పాలైపోతే యేసుక్రీస్తు కింద దింపేద్దు. ఈరోజు సంఘానికి వెళ్ళి వాక్యం వింటారు మనం అందరం ఏదో దైవం చెప్పిన వాక్యం కరెక్ట్ లేదు, మనం ఒకసారి bible తీసి తిరిగేసి పరిశీలన చేస్తే యేసుక్రీస్తు మనకు అర్థమైపోతుంది. ఎవడకాడు అమ్మా మీరు వాక్యం తల సూచుకుందుకు వినండమ్మా వినండి, bible తీయగా ఇంటికి వెళ్ళి కూడా తీయడు, బయటికి వెళ్ళి తీయడు, bible ఓపెన్ చేయడు, ప్రార్థన చేస్తున్న bible తీయడు, నేను సంఘానికి వెళ్ళిపోయి బల్లారాధన చేసేసి వచ్చేసాను అంటున్నాడు తప్ప ఏం చెప్పాడా ఈ వాక్యం రాష్ట్ర గారు? ఏంటా అందులో ఏంటా సబ్జెక్ట్ మాకు అవసరం లేదండి. అయ్యా మాకేమైనా ఉపయోగపడే పదాలు ఉంటే మాకు కావాలి, లాజికల్గా ఏది మనం కల్పించి చెప్తే భలే చెప్పాడండి, భలే ఆ లాజిక్ అలవాటు పడిపోయి అలాంటి జనాంగం ఉంటారనే పౌలు. నేను చెప్తున్న మాటలు కాదు, నేను రాసుకొచ్చి చెప్పిన మాటలు కాదు. ఈరోజు వాక్యాన్ని పెడచెవిన పెట్టి కలిపి చెప్తే ఎలా ఉంటాడో పౌలే చెప్తూ ఇదే 2 కొరింథీ పత్రికలోనే ఒక అద్భుతమైన మాట చెప్పుకొస్తున్నాడు. ఇదే 2 కొరింథీ పత్రికలోనే 2వ అధ్యాయం 17వ వచనంలో పౌలు అంటున్న మాటలు మనం ఆలోచిస్తే, 2వ కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం మనం ఆలోచిస్తే, ఆ కావున ఇట్టి సంగతులకు సాలిన వాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపడి అనేకుల వలె ఉండక నిష్కాపట్యం గలవారమును దేవుని ఎడల నింపబడిన వారమై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. అనేకులు వాక్యాన్ని కలిపి చెరిపేస్తున్నాడు.
అలా కలిపి చేరిపేసినందుకే మనం వాక్య విషయము మన చికెన్ టేస్ట్ తెచ్చిపోయింది బాబు, తినొద్దన్నా తింటున్నాడు టేస్ట్. ఈరోజు మటన్ టేస్ట్ తెచ్చిపోయింది, అది 1000 కాదు కదా 2000 తింటాడు, అది టేస్ట్ తెచ్చిపోయింది. దేవుడు వాక్యం రుచి చూడటం లేదు ఈరోజు. ఆ విన్నది చెప్పి ఆ వాక్యం లైవ్ ఆన్ చేస్తాడు, ఆ కంచేపు నిమిషం చూస్తాడు, అయిపోయింది పెట్టేస్తాడు. ఒక వీడియో లేదా ఏదైనా ఒక సంబంధమైన వీడియో చూసాడు రోజు అదంతా చూస్తే ఎవరికి ఇయర్స్ ఫోన్ పెట్టుకుని అలా చూస్తా ఉండుకుని నవ్వుకుంటా ఉన్నాడు, మోగళ్ళ మారిపోయాడు. ఒకసారి దేవుడు మాటలు వినాలయ్యా, మన బతుకు పుస్తకం ఈ పరలోకం తీసుకెళ్ళిపోయే వాక్యం ఇది, ఈ కోట్ల విలువ, కోట్లు కూడా దీంతో తులు తాగవు, ఇవి మరణం తర్వాత పరలోకం తీసుకెళ్ళిపోయి ఐక్య విచారాలు కదా మనకి తీసుకెళ్ళి, ఐక్య విచారాన్ని మన నరకానికి తీసుకుపోతున్నాయి అని ఒకసారి ఆలోచించి మనసు పెట్టగలిగితే దేవుడు వాక్యం మనసు మనకు అర్థమైపోతుంది. ఇది అందుకు ఉపమాన రీతిగా ఎందుకు చెప్పాడు అయ్యా యేసుక్రీస్తు? మనం ఆలోచించాలి, ఆలోచిస్తేనే ఈ భక్తి జీవితం మనకు అర్థమవుతుంది. ఎవడన్నా కానరా అనమాట అంటే బీపీ పెరిగిపోతుంది, రోమాలు కోడిపోతున్నాయి, ఏ నన్ను అంత మాట అంటావా, నోరు జాగ్రత్త అంటాడు. మరి దేవుని వాక్యానికి ఎందుకు అలా? నేను ఇంట్రెస్ట్ మనసు పెట్టట్లే. ఒకటే వాడు మన నమ్మకం ఏంటంటే నేను సంఘంలోకి వెళ్తున్నాను, నేను సంఘంలో సభ్యుని, నేను బాప్తీసం తీసుకున్నాను, నాకు అంతా తెలుసుకున్నాను. 66 పుస్తకాలు పేర్లే తెలియకుండా ఈరోజు క్రైస్తవ్యం సంఘానికి వెళ్ళి వచ్చేస్తుందండి. 60 ఎంతమంది రాశాడు 66 పుస్తకాలు. bible అంటే కేవలం 300 రూపాయలు లేదా 1000 100 రూపాయలు కావాలో 500 వస్తే bible వచ్చేస్తుందని అనుకోవడం పొరపాటు 100%. ఇందులో ఏమి రాయబడిందో, అది కన్ను రాయబడిందో, నిర్గమకాండంలో ఏం రాయబడిందో, లేదా కొలతి పత్రికలో ఏమి రాయబడిందో, ఇవి మనం చదవగలిగితే ఈ వాక్యమే మనం పరలోకాన్ని తీసుకెళ్ళిపోతుంది. అందుకే అన్నాడు, మంచి నేల మీద పడ్డ విత్తనము అవి నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పుదంతలుగా ఫలించిందంటే వాక్యం. ఈరోజు చూడండి, ఒక మాట ఇంపార్టెంట్ మాట ఇది, కొంతమంది నోచుకోవచ్చు లైవ్ ఉన్నా అయినా పర్వాలేదు. ఈరోజు ఇంపార్టెంట్ మాట ఏంటంటే, పెళ్ళిలో వాక్యం ఉండు, గురుగుడుకుల్లో వాక్యం ఉండు, ఎక్కడ సభల్లో వాక్యం ఉండు. అయ్యా 5 నిమిషాలు ముగించేయండి. వాక్యమే కదండి మన పరలోకం తీసుకెళ్ళిపోయేది. ఆ వాక్యంలో ఏమైనా వెళ్తాడు? లోక సంబంధంగా ఉన్నాడు. పేరుకి క్రైస్తవుడుగా అంటున్నామే తప్ప, పేరుకి మాకు ఏసుక్రీస్తు నమ్మామని చెప్పుకుంటున్నామే తప్ప, అయ్యా నాకు దేవుడు తెలుసు అని చెప్పుకుంటున్నామే తప్ప, ఎంత టైం వాక్యాన్ని కేటాయించామా అంటే ఏళ్ళ మీద లెక్కట్టొచ్చు మన జీవితాన్ని. దైవ శాస్త్ర ప్రతి ఒక్కరు ఆలోచించాలి ఈ మాటలు. అయ్యా మన పిల్లలు వాక్యం వింటాడా అంటే టైం లేట్ అయింది కాబట్టి తొందరగా ముగించేస్తున్నాం, అయ్యా 5 నిమిషాలు సరిపోతుందండి ముగించేయండి అంటాడు, అయిపోయింది. గురవ గుడికల్లో అప్పుడు కూడా టైం సరిపోవట్లేదు. సభల్లో పాటలు అయిపోతారు తెలుసా, ఖాళీ అయిపోతుంది. ఎక్కడ చూసినా మన పాటలకి ఆర్భాటానికి అలవాటు పడ్డామే తప్ప, అక్కడ ఇన్ని లక్షల రూపాయలు పెట్టి ఆ మీటింగ్ అరేంజ్ చేస్తే ఆ వాక్యం ఇంతవరకు అర్థమైంది మనకి. ఆ వాక్యం 66 పుస్తకాలు ఏం చెప్తాడు ఆయన? ఒకవేళ మన గాడి తప్పిందా మన విశ్వాసం అని పరీక్షించుకుంటే దేవుడు మనకు అర్థమైపోతాడు.
నిష్ఫలుడు ఎందుకు అవుతున్నామంటే ఐహిక విచారాలు మైండ్లో తిరుగుతున్నాయి, ధనమోహము మైండ్లో ఉంది. అయ్యా అందరూ ఎలా ఉన్నారు, నేను కూడా అలా ఉంటున్నాను తప్ప అయ్యో నేను దేవుళ్ళు ఎగలేకపోతున్నాను. మోసే దేవుడు ఎంత నమ్మకమైన వాడు, మనం ఎందుకు లేవాలా? దావీదు దేవుడి ఇష్టానుసార మనుషుడు. బైబిల్లో ఉన్న ఎగ్జాంపుల్ మన దావీదు గురించి చెప్తానే మన అంటున్నాడు. మరి దావీదు గారు నువ్వు ఎక్కడ జీవించా? మోసే గారు దేవుడు ఇల్లంతా నమ్మకమైన వాడు అంటాడు. మరి ఎక్కడ నమ్మకం ఉంది? మధ్యలో సన్నగిల్లిపోయింది మన విశ్వాసం. ఆలోచించితే అర్థమవుతుంది మాటలు. మోసే గురించి దావీదు గురించి మాట్లాడుతున్నప్పుడు మోసే లాంటి వాడు నువ్వెక్కడ ఉన్నా నమ్మకం, దేవుడు నిరంతరం నమ్మకం ఉన్నాడు మోసే గురించి చెప్పాడు. దావీదు గురించి దేవుడు ఇష్టాన్ని మరి నువ్వెక్కడ నీ ఇష్ట ప్రకారం నీవు వేస్తున్నావు. ఆలోచిస్తే అర్థమవుతుంది పరిస్థితి. అందుకే అన్నాడు, ముండ్ల పొదల్లో విత్తబడే వాడిని పోలే ఉన్న ఈరోజు క్రైస్తవ్యం. వాడికి ధనమోహము ఐహిక విచారాలు ఏం చేస్తానంటే అణిచివేస్తున్నాయి. కాబట్టి ఎవరైతే వాక్యం వింటున్నారో ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిస్తే వాస్తవం అర్థమవుద్ది. ఏదో నేను చెప్పుకోవడం అని కాదు, ఈరోజు ఎన్నో వేల ప్రసంగాలు వింటున్నారు, లైవ్లో చూస్తున్న ఒక్కరికి సహోదరి సహోదరులందరికీ ఒకటే విన్నపం, కొన్ని వేల ప్రసంగాలు మీరు వింటున్నారు వాక్యం. మనం వింటున్న వాక్యం ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది? అది వాక్యానుసారంగా ఉందా బోధ? మనం వింటున్న వాక్యం లేదా కలిపి చేరుతున్నాడా? అలా ఆలోచిస్తే సత్యం మనకు అర్థం ఉంది. దేవుడు ఈ మాటలు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా తండ్రి, యేసుక్రీస్తు చెప్పిన ఉపమానాల్లో విత్తవాని యొక్క ఉపమానంలో, ముండ్ల పొదల్లో విత్తబడిన అనే ఉపమానంలో నేను ఒక అద్భుతమైన సంగతి దాగి ఉందని, ముండ్ల పొదలు ఎలాగైతే విత్తనం ఆ మొక్క ఎదక్కోకుండా అణిచివేస్తుందో, ఐహిక విచారాలు ధనమోహం కూడా మా యొక్క భక్తి జీవితంలో ఎదక్కోకుండా అణిచివేస్తున్నాయని, నిష్ఫలులైనామని, చెవిగలవాడి మాటలు వినుగాక అని యేసుక్రీస్తు మాటలు చెప్పిన ఈరోజు చెవి పెట్టి చెవి కళ్ళతో చూస్తూ చెవులు పెట్టి వింటున్నా అర్థం కాని స్థితిలో ఈరోజు క్రైస్తవ్యం కొట్టుమిట్లాడుతుందని కొన్ని మాటలు మేము పిల్లలు చెప్పున్నాయన. ఎంతమంది అయితే లైవ్ చూస్తున్నారో వారు వాస్తవాన్ని ఆలోచించి సత్యాన్ని గ్రహించి తన బ్రతుకు జీవితాన్ని చక్కపరుచుకునే సమయం దయచేయండి. మా యొక్క దైనందిన జీవితంలో కష్టాలు, బాధలు, నిందలు, ఇబ్బందులు, ప్రాణాపాయస్థితులు వచ్చిన నీ కుమారుడైన క్రీస్తు రాకడ వరకును మా ప్రాణం పోకడ వరకు వాక్యానుసారం మన జీవితాలు జీవించే సమయం అందరికీ దయచేయమని, సమస్తము మీ చేతికి అప్పగిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని రానున్న మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి.